హాయ్ అండి, welcome to SR fashion 929. Work saris అండి. వర్క్ శారీస్ కూడా, ఈ వర్క్ శారీస్ అన్ని కట్ వర్క్ శారీస్ వస్తాయి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఓకే, నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి డ్యామేజ్ ఏం కాదండి, ఫ్రెష్వే. కాకపోతే శారీ డిజైన్ కలరు అనేది నీట్గా కనపడాలి అంటే శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తేనే తెలుస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి, ఇది మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది మంచి బీట్రూట్ రాణి కలర్ లాగా ఉందండి. బీట్రూట్ కలర్ కాదు, అటు రాణి కలర్ కాదు. మీకు ఎలా కనపడుతుంది అంటే ఫోన్లో రెడ్గా కనపడుతుంది కదా, రెడ్డిష్ కాదండి ఇది. ఇప్పుడు ఇది స్పేస్ సిల్క్, అలాగే నీడలు వస్తుంటుంది అనమాట. అందువల్ల మీకు కరెక్ట్గా కలర్ అర్థం కావట్లేదు. కానీ ఇది మంచి మెరూన్ కలర్లో రాణి కలర్ లాగా షైన్ వస్తుంది. బాగుందండి శారీ అయితే. ఓకేనా? శారీ కట్ వర్క్ చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. బరువు లేదు, గుచ్చుకోదు. ఓకేనా? అసలు గుచ్చుకోదండి, బాగుందండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీ అయితే మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇప్పుడు శారీస్ అన్నీ కూడా ఈ క్వాలిటీలోనే వస్తున్నాయండి. ప్రతి శారీ కూడా. శారీ చూసారా ఎంత బాగుందంటే, కట్ వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చాడు. సూపర్ ఉందండి. వర్క్ కూడా అంతే నీట్గా ఉంది. కలర్ వచ్చేసరికి మనకి పేస్టల్ కలరు, ట్రెండ్లీ కలర్ అనమాట. అంటే ఎవరికైనా సెట్ అవుద్ది ఇది. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా, కొంచెం రంగు ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సెట్ అయ్యే కలర్ అంటే ఇలాంటి కలర్స్ అయితే మస్తు ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ కాస్ట్కి ఇవి రావండి నిజంగా. మీకు కావాలి అనుకుంటే మాత్రం బుకింగ్ చేసుకోండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజు. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్, ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజు ప్రతిదీ కూడా బాగుంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఓకే, క్వాలిటీ కూడా బాగుంటుందండి. గుచ్చుకోదండి, అసలు గుచ్చుకోదు. అంటే గుచ్చుకుంటే వద్దండి అని అంటారు కదా, అందుకని. మంచి స్కై బ్లూ అండి. ఓకే, ఇది light Lux green, sky blue కూడా కాదు, లక్స్ గ్రీన్ అనమాట. శారీ అయితే మస్తుంది. ఇది బ్లౌజు. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, నిజంగా సూపర్ ఉంది. 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
చాలా బాగుందండి. లైట్ బేబీ పింక్, మొత్తం సిల్వర్తో కట్ వర్క్ ఇచ్చాడు. ఎంత బాగుందండి. ఇలా బ్లౌజ్కి కట్ వర్క్ చేస్తేనే ఎంత ఉంటుంది కాస్ట్? చాలా ఎక్కువ తీసుకుంటారండి. ఎందుకంటే మేము కూడా టైలర్ కదా, మేము కూడా కట్ వర్క్ ఇస్తాం కదా, చాలా తీసుకుంటారు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. శారీ అయితే సూపర్ అండి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది అసలు గుచ్చుకోదండి, చాలా బాగుంది. స్పేస్ సిల్క్, దీని కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది చూసారా ఎంత బాగుందో. అలా దాని మీద అలా వేస్తేనే అంత లుక్ వచ్చింది కదా, అలా ఉంటుందండి శారీ. సూపర్ ఉందండి. 999, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బిస్కెట్ కలర్ ఏమో గోల్డ్ కలర్ అండి, అంటే బిస్కెట్ షేడ్ గోల్డ్ షేడ్ లాగా ఉంది. స్పేస్ సిల్క్ కదా, మెరుస్తుంది అనమాట. ఓకే, చాలా బాగుంది కదా. ఇది పళ్ళు, ఇదంతా కూడా వర్కేనండి. ఎంత నీట్గా ఎంత బాగుంది కదా ఫినిషింగు. ఓకే, కట్ వర్క్ ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా సన్న స్టోన్ వస్తుంది మనకి. బాగుందండి, చాలా నీట్గా ఉంది. గోల్డ్ కలర్లా ఉంది ఫోన్లో, ఎగ్జాక్ట్గా అదే కలర్లో ఉంది విడిగా కూడా. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. స్కై బ్లూ ఏమ్మా ఎవరు?
పైన పైన అక్క పాలు కావాలంట. లక్ష్మక్క పైన, లక్ష్మక్క పైనక్క.
బాగుంది కదా చీర, అసలు మిస్ చేసుకోవద్దండి. ఎంత బాగుందో వర్క్ అయితే నిజంగా చాలా బాగుంది. ఫోన్లో ఎలా కనబడుతుందో అదే కలర్ అండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. చాలా బాగుందండి, క్లాసీ ఉంది శారీ. ఎనీ టైం కట్టచ్చండి. ఓకే, ఎంత ఎండ అయినా ఎంత వానైనా అట్లా అయినా కట్టచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ కూడా సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. ఓకే, 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వద్దుమా అతి అంటే వెంట వెంటనే పెడితే మనకి కలర్ అర్థం కాదు ఫస్ట్, అందుకు. ఒకసారి ఇలాంటి శారీ ఒకరు పెట్టారండి, అప్పుడు అయిపోయిందని చెప్పాము, అది అయిపోయింది, మళ్ళీ వచ్చింది. అయితే ఈ శారీ ఎవరికైనా కావాలి అంటే చూడండి అండి. మన వీడియోస్ చూస్తుంటే మీరు చూస్తుంటే మాత్రం మళ్ళీ పెట్టుకోండి. శారీ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఇది బాగుంది శారీ, చాలామంది అడిగారు కూడా, అప్పుడు లేదు అయిపోయింది. ఓకేనా? ఇది ఒక రకమైన పేస్టల్ కలర్లో స్పేస్ సిల్క్ మీద కల్నేత బాగుందండి. సింపుల్గా ఉంటుంది శారీ మొత్తం కూడా. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఓకే, ఓన్లీ 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. స్పేస్ సిల్క్లో ఇదొక కలర్ అండి. అసలు ఎంత బాగుందో కదా, షైన్ భలే ఉందండి కలర్. ఓకేనా? బ్లౌజ్ వర్క్ కూడా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అన్నప్పుడు షిప్పింగ్ వేయండి. ఒక్కొక్కరు వేయట్లేదు, మళ్ళీ చెప్తే వేస్తామంటున్నారు, కానీ అలా కాదండి. షిప్పింగ్ అనేది వేస్తేనేనండి. మార్జిన్ అనేది చాలా తక్కువ పెట్టుకుంటున్నాం కదా. శారీ చూసారా ఎలా ఉందో, అద్దరిపోతుంది కదా. ఇది వీవింగ్ కాదండి, అయితే ఇది వచ్చి గ్లిట్టరే. అయినా ఈ గ్లిట్టరు అనేది తొందరగా పోదు. ఇదంతా కూడా వర్కే మళ్ళా. ఓకే, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. కలర్ చూసారా, అద్దరిపోతుంది. పోలే అద్దరిపోలే అన్నట్టుందండి కలర్, చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఉన్నారా లక్ష్మి? ఇప్పుడు నేను ఒక శారీ చూపించాను కదా, ఇంగ్లీష్ కలరు, అందులో కొంచెం మార్పు అనమాట కలరు. శారీ బాగుంది. స్పేస్ సిల్క్ అండి ఇది. Only space silk, original space silk అప్పుడు 700 అలా అమ్ముతున్నారండి. ఇప్పుడు ఇంతవరకు వచ్చి 999కి వస్తే చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా బాగుంది. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడండి. చాలా బాగుంది. హాయిగా వర్క్ పెట్టు మోడల్ పెట్టుకొని చక్కగా కుట్టుకోవచ్చు. బాగుందండి. ఓన్లీ 999, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. సూపర్ ఉందండి. పెట్టుబడులకు కూడా చాలా హెవీగా పెట్టారు అనుకుంటారండి. 1000లో మీరు తిరిగిన ఈ కాస్ట్కి ఈ శారీస్ తెచ్చుకోలేరు. చక్కగా ఒక 10 శారీస్ బుక్ చేసుకుంటే మీరు, అరే కాస్ట్లీ పెట్టారండి, ఎంత బాగున్నాయో అని. కాస్ట్లీవే కదండి ఇవి. మేము బేలు బల్క్గా తెచ్చుకున్నాం కదా, అందువల్ల మేము ఇది ఇవ్వగలుగుతున్నాం. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే స్కై బ్లూ. ఇవాళ వీడియోలో స్కై బ్లూలు హైలైట్ అవుతున్నాయి అంటారా? అంతే కదా.
చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, ఓన్లీ 999 అండి. ఇది గుచ్చుకోదండి, అంటే గుచ్చుకుంటుందేమో అని భయపడుతున్నారు కదా. స్పేస్ సిల్క్లో కూడా ఇది ఒక క్వాలిటీ. ఇదేమి స్టిప్గా ఉండడం అలా ఏమీ ఉండదు, భయపడాల్సిన అవసరం ఏం లేదు. శారీ కట్టుకోవచ్చండి, ఈజీగానే కట్టచ్చు, బాగుంటుంది. క్రషింగ్ లాగా ఇచ్చాడు క్వాలిటీ. ఓకే, శారీ మొత్తం కూడా సిల్వర్తో వచ్చేసింది వర్క్, బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ ఇచ్చాడంటే, బ్లౌజు మీటర్ మీటర్ కంటే ఎక్కువే ఉంటుంది బ్లౌజు. మొత్తం కూడా బ్లౌజ్కి వర్క్ ఇచ్చాడండి, మస్తుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎల్లో కలర్ది, స్కై బ్లూ ఆపేసి. ఇది వర్కేనండి, కాకపోతే పూస కాదు. పూస అయితే చాలా బరువు వస్తుంది. ఇది ఒక రకమైన థ్రెడ్తో వచ్చింది, బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ రోసెస్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా కుందన్స్ ఇచ్చాడండి. శారీ అయితే మస్తు ఉందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? అసలు ఇంత కట్ వర్క్, ఇంత చక్కగా ఇంత వర్క్ వచ్చినాయి అంటే కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చండి, అంత బాగుంది. ఓకే, మళ్ళీ ఇట్లాంటి హెవీ హెవీ వర్కులు I think నాకు దొరకొచ్చు, దొరకపోవచ్చు. బై లక్కీగా దొరికింది ఐటము, మస్తుంది శారీ. 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీ అయితే సూపర్ ఉందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you అండి.